చంద్రకళ అవుతుంది మళ్ళీ తొంభై.
వాయిస్
మేడము కలెక్టర్ రూమ్లో అది వస్తుంది.
కెమెరా తెచ్చిపోతే గురు, ఇంకా కెమెరా.
ఎక్కువ మంది ఉంటే సమస్య వస్తుంది కదా, అప్పుడు మనం బ్యారికేడ్స్ కడతాం.
గురు ఈయనే. గురు, ఈ బోర్డు ఉంది ఈయనే.
లేవంట పేరు. అర్థమైంది. నామినేషన్లో రాసి నామినేషన్ ప్రక్రియ ప్రకారం పేరు ఉందనుకో. రాత వస్తుంది. అవును.
ఓకే గురు.
నేను చెప్తాను కానీ ఎవరు
చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్.
పప్పలు ఉంది, నేను బిర్యానీ పెట్టినా ఏం బాగా పప్పలు.
మీరు కూడా అవి పాస్లో ఇచ్చింటారేమో.
పాస్లు ఇంతవరకు ఇవ్వలేదు మేడం. మీరు ఒకసారి ఐఎన్పిఆర్ వాళ్ళకు.
రాజంపేట ఎమ్మెల్యేగా ఎన్నికవడంతో జిల్లా పరిషత్ చైర్మన్ పదవికి రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేసినప్పటి నుంచి వేకెంట్గా ఉంది. మార్చి పద్దెనిమిదో తారీఖున ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఆ క్రమంలో మేము జిల్లా పరిషత్ సభ్యులందరికీ ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. రేపు ఇరవై ఏడవ తేదీ మార్చిలో స్పెషల్ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ప్రిసైడింగ్ ఆఫీసర్గా జిల్లా కలెక్టర్ వారు ఉంటారు. రేపు జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నిక పూర్తి అవుతుంది. పూర్తి అయిన వెంటనే ప్రమాణ స్వీకారం చేయించడం జరుగుతుంది.
రేపు ఎన్ని గంటల నుంచి ఎన్నిక ప్రారంభమవుతుంది మేడం?
పది గంటలకు స్టార్ట్ అవుతుంది. పది గంటలకు జెడ్పీటీసీ సభ్యులు వస్తారు. ఎన్నిక అనేది పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుంది.
ఎట్లా ఎట్లా
ప్రస్తుతం ఏ ఏ స్థానాలు ఖాళీగా ఉన్నాయి మేడం? జెడ్పీటీసీ స్థానాలు ఎట్లా ఖాళీ అయినాయి? ఒకటి అమర్నాథ్ రెడ్డి రాజీనామా జరిగింది.
అమర్నాథ్ రెడ్డి గారు రాజీనామా చేసిండేది ఒంటిమిట్ట జెడ్పీటీసీ.
ఆ,
పులివెందుల జెడ్పీటీసీ వచ్చేసి చనిపోయినారు.
అవును.
చనిపోయినందువలన ఖాళీ పడింది. ఖాళీ పడిన వెంటనే మేము మా ప్రకారము మేము ఎలక్షన్ కమిషన్కి రెండు ఖాళీగా ఉన్నట్లు అప్పుడే పంపించేసాం.
మేడం, వైసీపీ జెడ్పీటీసీలు కూటమిలో ఎంతమంది చేరినారని మీకు సమాచారం ఉంది మేడం?
అఫీషియల్గా ఒక్కరు కూడా చేరలేదు. మాకు నలభై ఏడు మంది వాళ్ళు ఉన్నారు ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీలో. ఒకరు టీడీపీలో ఉన్నారు.
ఈ పులివెందుల జెడ్పీటీసీ పేరు ఏం పేరు?
ఒకరు టీడీపీ నుంచి ఎన్నికైనారు. హెడ్ ఆఫీసర్ని ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియమించినాము. రేపు ఇదే టైంలోనే పదకొండు గంటలకే వాళ్ళకు కూడా ఎలక్షన్ జరుగుతుంది. ఇలా ఇక్కడ ఎలాగ చేసామో అదేవిధంగా అక్కడ కూడా ఎంపీటీసీలకు వాళ్ళు అక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నోటీసులు జారీ చేసినారు. కోరంకి వచ్చేసి ఇప్పుడున్నటువంటి వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి కోరము. ఆ ప్రకారము రేపు మండల పరిషత్తుల్లో కూడా ఆ మూడు మండల పరిషత్తుల్లో కూడా ఎలక్షన్ జరుగుతుంది.
మండల ఉపాధ్యక్షులకు సంబంధించి.
మండల ఉపాధ్యక్షులు.
ఆ.